మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికా ఎంట్రీతో ఇరాన్ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఇరాన్ కోపంతో రగిలిపోతోంది. అమెరికాపై బాంబులు వేసేందుకు సిద్ధంగా ఉంది. ఇజ్రాయెల్ అమెరికా టార్గెట్ గా బాంబులు వేయడానికి ఆయుధాలను రెడీ చేస్తోంది ఇరాన్. బాలిస్టిక్ క్షిపణులు, అత్యాధునిక ఆయుధాలు మోహరింపుగా ఉంది. ట్రంప్ కు Iran supreme leader Khamenei warning ఇచ్చారు. ప్రతి దాడి తప్పదని ఆయన హెచ్చరిస్తున్నారు. ఎర్ర సముద్రం నుంచి అమెరికాకు వార్నింగ్. అగ్రరాజ్య నౌకలు, యుద్ధ నౌకలపై దాడికి హౌతీలో అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోకి అమెరికా ఎంట్రీతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ట్రంప్ జోక్యం చేసుకుని నేరుగా దాడి చేయడంపై ఇరాన్ కోపంతో రగిలిపోతోంది. అమెరికాపై దాడికి ఇరాన్ సిద్ధమవుతోంది. పలు ఇజ్రాయెల్ అటు అమెరికాపై దాడి చేసే విధంగా బాలిస్టిక్ క్షిపణులు, అత్యాధునిక ఆయుధాలతో సన్నద్ధమవుతోంది. ఇప్పటికే ట్రంప్ కు Iran supreme leader Khamenei strong warning ఇచ్చారు. ప్రతి దాడి తప్పదని ఆయన హెచ్చరిస్తున్నారు. అటు ఎర్ర సముద్రం నుంచి కూడా అగ్రరాజ్యానికి ముప్పు పొంచి ఉంది. అమెరికా దాడి చేయడానికి ముందే హౌతీలు హెచ్చరించారు. ఇరాన్పై దాడులు చేస్తున్న ఇజ్రాయెల్తో అమెరికా జట్టు కడితే ఎర్ర సముద్రంలోని అగ్రరాజ్య నౌకలు, యుద్ధ నౌకలను లక్ష్యంగా చేసుకుంటామంటూ కూడా వార్నింగ్ ఇచ్చిన గంటల్లోనే అమెరికా దాడులు చేయడంతో ఇప్పుడు అమెరికాపైకి హౌతీలు కాలు దువ్వుతున్నారు. అగ్రరాజ్య నౌకలు, యుద్ధ నౌకలపై దాడికి ముందడుగు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే తమపై ప్రతి దాడి చేస్తే మాత్రం మరింత రెచ్చిపోతామన్నట్టు ట్రంప్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో what next అనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా న్యూస్ ఎడిటర్ తిరుమల్ అందిస్తారు. ఎస్ తిరుమల్, ఇరాన్ కోపంతో రగిలిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అమెరికాపై బాంబులు వేసేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా సమాచారం. అమెరికా ఎంట్రీతో ఇరాన్ మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి
జానకి, ఆల్రెడీ ఇజ్రాయెల్ పైన బాంబు దాడులు మొదలయ్యాయి. ఇజ్రాయెల్ లోని పలు ప్రాంతాల్ని టార్గెట్ చేస్తూ ఇరాన్ ఫతా లాంటి బ్యాలిస్టిక్ మిసైల్స్ ని మిసైల్స్ తో అటాక్ చేస్తుంది. చాలా స్పష్టంగా ఖమేనీ చెప్తున్నారు, మాకు చాలా దేశాల మద్దతు ఉంది, ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన రిటాలియేషన్ తీసుకుంటాం, ప్రతీకారం తీర్చుకుంటామని చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఖచ్చితంగా ఆ యుద్ధం భీకర స్థాయికి చేరే అవకాశం కనిపిస్తుంది. ఖమేనీ మాటలు బట్టి చూస్తే ఖచ్చితంగా అమెరికా ఎక్కడెక్కడైతే అమెరికాకు సంబంధించిన పరిసరాలు కావచ్చు, సైనిక స్థావరాలు కావచ్చు, లేకపోతే అమెరికాలోని కీలక ప్రాంతాలు కావచ్చు, వాటిపైన వాటిని టార్గెట్ చేసుకునే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇప్పటికే హౌతీస్ కూడా రెడీ అయిపోయారు. హౌతీస్ కూడా సేపటి క్రితమే కీలకమైన ప్రకటన చేశారు. హౌతీస్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికాని క్షమించేది లేదని చెప్తున్నారు. ఇరాన్ పైన ఏకపక్ష దాడులకు దిగడం, టార్గెట్ చేసి ఇరాన్ ని ధ్వంసం చేయడం, ఇదంతా మేము చూస్తూ ఊరుకోలేము. ఎక్కడైతే అమెరికాకు సంబంధించిన నౌకలు, మీరు చెప్పారు ఇంతకుముందు, ఎర్ర సముద్రం ఏరియాలో అమెరికాకు సంబంధించిన, అంటే ఇరాన్ అనేది ప్రపంచ దేశాలకు చమురు సరఫరాలో చాలా కీలకమైన దేశం.
ఇరాన్ నుంచి చమురు ఉత్పత్తులు వస్తాయి. అంతేకాదు, ప్రపంచ దేశాలకు చమురు తీసుకెళ్లే నౌకలన్నీ ఇరాన్ కు సంబంధించిన ఒక కీలకమైన భాగం నుంచి, ఆ ఎర్ర సముద్రంలోని ఒక కీలకమైన కెనాల్ నుంచి ఈ నౌకలన్నీ ప్రయాణిస్తాయి. ఈ నౌకల్ని టార్గెట్ చేసే అవకాశం ఉందని చాలా స్పష్టంగా చెప్తుంది. గతంలో ఇరాన్ ఇరాక్ యుద్ధంలో ఈ నౌకల పైన దాడి జరిగింది. ఇలాంటి నౌకల పైన 1980s లో 1988లో ఇరాన్ ఇరాక్ యుద్ధంలో ఆ టైంలో ఈ నౌకల పైన 80s లో, not exact to be correction, గతంలో ఇరాన్ ఇరాక్ యుద్ధంలో ఈ నౌకల పైన దాడి జరిగింది. ఇప్పుడు అదే వ్యూహాన్ని హౌతీస్ అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. సిచ్యువేషన్ చూస్తుంటే చాలా సీరియస్ గా ఉంది. బాంబు దాడులు వరుస అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయితే ఇజ్రాయెల్ పైన ఇరాక్ దాడులు చేస్తుంది. ఇజ్రాయెల్ లోని చాలా ప్రాంతాలని అటాక్ చేస్తుంది. ఇజ్రాయెల్ లో టెల్ అవీవి అట్లాగే జెరూసలేం ఏరియాలో ఇప్పటికే బాంబు దాడులు కొనసాగుతున్నాయి. ఇంటర్నేషనల్ మీడియా సంస్థలు వీటిని చాలా స్పష్టంగా లైవ్ ద్వారా చూపిస్తున్నాయి. చాలా చోట్ల సిచ్యువేషన్ అయితే చాలా సీరియస్ గా ఉంది. చూడాలి, అమెరికా ఈ సాయంకాలానికి కాకపోతే ఈ రోజు అమెరికా పైన ఇరాన్ ఎటువంటి అటాక్స్ చేశారు. చాలా వ్యూహాత్మకంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ సిచ్యువేషన్ చాలా సీరియస్ గా మారితే అమెరికా మళ్ళీ ఎదురుదాడి దిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇది దీన్ని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టంగానే కనిపిస్తుంది చెప్తున్నారు ఎక్స్పర్ట్స్.
ఎస్, అంటే మూడో ప్రపంచ యుద్ధం మొదలైనట్టు పరిస్థితి మనకి కనిపిస్తుందని అనుకోవచ్చు అంటారా? ఇటు ఖమేనీ కూడా సీరియస్ గా తీసుకున్నారు, అటు ట్రంప్ కూడా ఇరాన్ అణు ఒప్పందంకు ఒప్పుకోకపోయినా, యుద్ధాన్ని విరమించకపోయినా కూడా మేము రిటర్న్ అటాక్ చేస్తామని కూడా ట్రంప్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
అంటే ఒక రకంగా చెప్పాలంటే మూడో ట్రంప్ చాలా స్పష్టంగా ఒక విషయం చెప్తున్నారు. ఏంటంటే ఇరాన్ తయారు చేస్తున్న అణు బాంబులు కానీ లేకపోతే అణుశుద్ధి యురేనియాన్ని శుద్ధి చేయడం కానీ ఇది ప్రపంచానికి ప్రమాదకరం అని చెప్తున్నాడు. ట్రంప్ ఏం చెప్తున్నాడు, ఇరాన్ రేంజ్ లో ఉన్న దేశాలన్నీ ఇరాన్ ఒకవేళ అణువాయుధాలను కలిగి ఉంటే, ఇరాన్ అణుబాంబులను కలిగి ఉంటే ఇరాన్ చుట్టూ ఉన్న దేశాలన్నిటికీ అత్యంత ప్రమాదకరమని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎప్పటి నుంచో ఇరాన్ కి ఇజ్రాయెల్ కి మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో మొదటి విక్టిమ్ మేమే అవుతామని ఇజ్రాయెల్ చెప్పింది కాబట్టి ఇజ్రాయెల్ అందుకే యుద్ధంలోకి దిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో ట్రంప్ తనని తాను చాలా స్పష్టంగా సమర్థించుకుంటున్నాడు. ఇరాన్ అణ్వాయుధాలు కలిగి ఉండకూడదు, ఇరాన్ అణ్వాయుధాలు లేకుండా ఉండాలి, ఇరాన్ అణ్వాయుధాన్ని కలిగి ఉండకుండా ఉండాలి అంటే ఇరాన్ పైన తగిన చర్యలు తీసుకోవాలి. ఇప్పటి వరకు నిన్న చాలా స్పష్టంగా ట్రంప్ ఒక కీలకమైన వ్యాఖ్య చేశాడు, ఇజ్రాయెల్ వల్ల కాదు అని. ఇజ్రాయెల్ వల్ల కాదని నిన్న ప్రకటించడంతోనే ప్రపంచం చాలా స్పష్టంగా, ఎక్స్పర్ట్స్ చాలా స్పష్టంగా చెప్పారు, ఏ క్షణమైనా అమెరికా దాడులు చేయొచ్చని. అంటే ఖచ్చితంగా మేము దాడులు చేస్తామని చాలా స్పష్టంగా చెప్తున్నారు Donald Trump. ఇరాన్ ని లొంగ తీసుకునే వరకు ఈ దాడులు జరుగుతాయని చెప్తారు. చూడాలి, ఇరాన్ కి మద్దతు ఇచ్చే దేశాలు ఎన్ని, ఇరాన్ కి మద్దతు ఇచ్చే దేశాలని బట్టి యుద్ధం తీవ్రత అంచనా వేయొచ్చు. ఇప్పటికైతే స్టేట్మెంట్స్ వరకే కనిపిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ లాంటి దేశమే, ఇరాన్ కి ప్రాణప్రదంగా ఉన్న పాకిస్తాన్ లాంటి దేశం వెన్నుపోటు పడడంతో ఇప్పటికీ సౌదీ లాంటి ఇతర ఇస్లామిక్ దేశాలు కూడా పెద్దగా ఇరాన్ పైన ఇరాన్ కి అంతర్గతంగా మద్దతు ఇస్తున్నప్పటికీ కూడా ఇరాన్ కి ఓదార్పు లాగే మాట్లాడుతున్నారు తప్ప ఇరాన్ ని ఆదుకుంటాం లేకపోతే ఇరాన్ తరఫున పోరాటం చేస్తామనే చర్చ అయితే కనిపించట్లేదు. ఒక రకంగా ఒకవేళ రష్యా, చైనా గనక ఈ యుద్ధంలోకి అడుగు పెడితే ఖచ్చితంగా ఇది థర్డ్ వరల్డ్ వార్ వైపు తిరిగే అవకాశం అయితే ఉంది అని చెప్తున్నారు ఎక్స్పర్ట్ జానకి.
ఎస్, అంటే ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం తిరుమల. మనం ఇరాన్ ప్రతిదాడులు ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. అక్కడ అత్యవసర పరిస్థితిని కూడా నెతన్యాహు విధించారు. పలు ప్రభుత్వ కార్యాలయాలు, స్కూల్స్ కూడా క్లోజ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఏంటి ఈ దాడులు ఇంకా మరింత భీకరంగా కొనసాగే అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా జానకి, చాలా ఖచ్చితంగా. ఎందుకంటే ఇజ్రాయిల్ ఇప్పటి వరకు ఇరాన్ దాడులు చేసినప్పటికీ ఇజ్రాయిల్లో ప్రాణ నష్టం జరగలేదని ఇజ్రాయిల్ ప్రకటిస్తూ వస్తుంది. మొన్న హాస్పిటల్ పైన దాడి చేసినప్పుడు కూడా ప్రాణ నష్టం ఎటువంటిది జరగలేదు. కాకపోతే ఇరాన్ కనుక ఇప్పుడు అమెరికా కూడా ఇజ్రాయెల్ తో కలిసి యుద్ధంలోకి రావడంతో ఇరాన్ మాస్ దాడులకి, అంటే మానవత్వాన్ని మర్చిపోయి, ఎటువంటి మానవత్వ కోణాల్ని మర్చిపోయి దారుణంగా దాడులకు పాల్పడే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ సివిలియన్స్ కూడా తీవ్ర ప్రాణహాని కలిగే విధంగా దాడులకు పాల్పడే అవకాశం కనిపిస్తుంది. సివిలియన్స్ ఇప్పటి వరకు అయితే పెద్దగా నష్టం జరగలేదని ఇజ్రాయెల్ చెప్తోంది. అల్ జజీరా లాంటి మీడియా, ఇస్లామిక్ బేస్ మీడియా అయితే టెల్ అవీవి, జెరూసలేం, ఇజ్రాయెల్ కూడా చాలా ప్రాంతాల్లో నష్టపోయింది. చాలా ఇజ్రాయెల్లో ఉన్న చాలా ఆర్మీ పోస్టుల్ని లేకపోతే ఆర్మీ ఆఫీసుల్ని, ఈ స్థావరాల్ని ధ్వంసం చేస్తోంది ఇరాన్ అని చెప్తుంది. నిన్న ఫతా 2 లాంటి భయంకరమైన మిసైల్స్ ను కూడా ఇరాన్ ప్రయోగించిందని చెప్తోంది. యుద్ధం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర స్థాయికి చేరింది. అమెరికా దాడుల తర్వాత ఇది రెట్టింపు అయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. మీరు చెప్తున్నట్టుగా ఇప్పుడు ఇజ్రాయెల్ ఖచ్చితంగా ఇరాన్ ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇజ్రాయెల్ కి రక్షణ కవచంగా ఉన్న ఐరన్ డోమ్ కూడా లీక్ అయిందని ఒక చర్చ జరుగుతుంది. ఐరన్ డోమ్ ఇరాన్ మిసైల్స్ ని అడ్డుకోలేకపోతుందని చర్చ జరుగుతుంది. అదే జరిగితే ఖచ్చితంగా ఇజ్రాయెల్ మరింత తీవ్రమైన పరిణామాలను ఎదుర్కొనే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఇజ్రాయెల్ లో ఉన్న ఇతర దేశస్తుల్ని, బ్రిటన్ కావచ్చు, అమెరికా కావచ్చు, లేకపోతే భారత్ కావచ్చు, ఇతర విదేశీయుల్ని వాళ్ళ వాళ్ళ దేశాలకు తరలిస్తున్నారు. సిచ్యువేషన్ ఖచ్చితంగా బ్యాడ్ కంట్రోల్, బ్యాడ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. చాలా దారుణమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది జానకి.
ఎస్, అంటే ఇప్పుడు మనం బ్రేకింగ్ కూడా చూస్తున్నాం తిరుమల. అంటే ఇరాన్ ప్రతిదాడులు ప్రారంభించిన నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా అక్కడి నుంచి పారిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇరాన్ అటాక్స్ అయితే మొదలుపెట్టింది. ఇటు అమెరికా మీద కూడా ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పి ఇటు ఖమేనీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికి ఉన్నట్టుండి ఏమైనా జరగచ్చని అనుకోవచ్చంటారా? ఊహించలేనిది ఏమైనా జరగబోతుంది అనుకోవచ్చంటారా?
ఖచ్చితంగా జరుగుతుంది, అది కనిపిస్తుంది కదా మనకి. ఇప్పుడు మీరు చెప్తున్న ప్రకారం చూస్తే, మీకు అందుతున్న బ్రేకింగ్ న్యూస్ ప్రకారం చూస్తే దాడులు మొదలైన చెప్పొచ్చుగా. ఈ దాడులు ఎడతెరిపి లేకుండా కొనసాగొచ్చు. వీటిని ఎదుర్కోవడానికి ఇజ్రాయెల్ కూడా అటాక్ చేయొచ్చు. ఈ సమయంలో మళ్ళీ అమెరికా కూడా ఇజ్రాయెల్ తరఫున పోరాటంలోకి దిగొచ్చు. ఇప్పటికైతే ఇరాన్ కి అంతర్గతంగా సపోర్ట్ చేస్తున్న దేశాలు ఉన్నాయి కాబట్టి ఇరాన్ ఖచ్చితంగా మాస్ అటాక్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది జానకి.
ఎస్, అంటే ఈ సపోర్ట్ చేస్తున్న దేశాలు కూడా ఏవైతే ఇరాన్కి రష్యా కూడా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రష్యా కూడా ఇటు ఏమన్నా మాట్లాడే అవకాశాలు ఉన్నాయా? అటు ఆల్రెడీ కూడా ట్రంప్ పాకిస్తాన్ని ఒప్పించిన సందర్భం కనిపిస్తుంది. పాకిస్తాన్ ఒప్పుకున్న తర్వాత వెంటనే దాడులు చేయడం కూడా ప్రారంభించింది అమెరికా.
ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఏంటంటే అమెరికా ఎప్పుడైతే ఇరాన్ పైన దాడులు చేయాలనుకుందో దానికి అనుకూలంగా పరిస్థితులన్నింటినీ మార్చుకుంది, చాలా స్పష్టంగా మార్చుకుంది. పాకిస్తాన్ ఇరాన్ కి మద్దతు ఇస్తుందనే విషయం ముందుగానే తెలుసు అమెరికా కాబట్టి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ని పిలిపించుకొని లంచ్ పార్టీలో కొన్ని ఒప్పందాలు చేసుకుంది. At the same time Iran కి ప్రత్యక్షంగా రష్యా గానీ చైనా గానీ ప్రత్యక్షంగా సహాయం చేసే అవకాశం ప్రస్తుత పరిస్థితుల్లో లేదు కాబట్టి, కాకపోతే రష్యా చాలా స్పష్టంగా చెప్తుంది ఇరాన్ కి స్వతంత్రం ఉంది, ఇరాన్ కి సార్వభౌమాధికారం ఉంది, అణుబాంబులు తయారు చేసుకునే అవకాశం ఉందని.
Yes,
కాబట్టి సిచ్యువేషన్ చూస్తుంటే కొంత ఉద్రిక్తంగా ఉందని చెప్పాలి. ఇంకొంచెం సమయం గడిస్తే గానీ దీనిపైన ఎటువంటి అంచనాలు వేసే పరిస్థితి లేదని చెప్తున్నారు జానకి.
right Tirumal. Yes, ఇక్కడ మనం మొత్తంగా చూడొచ్చు, అమెరికా ఎంట్రీతో ఇరాన్ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. కోపంతో ఇరాన్ అయితే రగిలిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అమెరికాపై బాంబులు వేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఖమేనీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇజ్రాయెల్ అమెరికా టార్గెట్ గా ఆయుధాలను ఇరాన్ రెడీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇజ్రాయెల్ మీద కూడా ఆల్రెడీ దాడులు ప్రారంభించినట్లుగా అయితే మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతుంది. అత్యాధునిక ఆయుధాలని కూడా అక్కడ మోహరింపు. ట్రంప్ కు Iran supreme leader Khamenei mass warning ఇచ్చారు. ప్రతి దాడి తప్పదని కూడా ఆయన క్లియర్ గా హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎర్ర సముద్రం నుంచి అమెరికాకు వార్నింగ్ వచ్చింది. అగ్రరాజ్య నౌకలు అలాగే యుద్ధ నౌకలపై కూడా దాడికి హౌతీలు అడుగులు వేస్తున్నట్లుగా మనకైతే బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతోంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోకి అమెరికా ఎంట్రీతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ట్రంప్ జోక్యం చేసుకుని నేరుగా దాడి చేయడంపై ఇరాన్ కోపంతో రగిలిపోతోంది. అమెరికాపై దాడికి ఇరాన్ పూర్తిగా సిద్ధమవుతోంది. అటు ఇజ్రాయెల్ అటు అమెరికాపై దాడి చేసే విధంగా బాలిస్టిక్ క్షిపణులు, అత్యాధునిక ఆయుధాలతో సన్నద్ధమవుతోంది. ఇప్పటికే ట్రంప్ కు Iran supreme leader Khamenei mass strong warning ఇచ్చారు. ప్రతి దాడి తప్పదని కూడా ఆయన హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అటు ఎర్ర సముద్రం నుంచి కూడా అగ్రరాజ్యానికి ముప్పు పొంచి ఉంది. అమెరికా దాడి చేయడానికి ముందే హౌతీలు హెచ్చరించారు. ఇరాన్ పై దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ తో అమెరికా జట్టు కడితే ఎర్ర సముద్రంలోని అగ్రరాజ్య నౌకలు, యుద్ధ నౌకలను లక్ష్యంగా చేసుకుంటామంటూ కూడా వార్నింగ్ ఇచ్చిన గంటల్లోనే అమెరికా దాడులు చేయడంతో ఇప్పుడు అమెరికాపైకి హౌతీలు కాలు దూతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అగ్రరాజ్యం నౌకలు, యుద్ధ నౌకలపై దాడికి ముందడుగు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే తమపై ప్రతి దాడి చేస్తే మాత్రం మరింత రెచ్చిపోతామన్నట్టు ట్రంప్ కూడా వార్నింగ్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో what next అనేది ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి.
آمریکایی‌ها، اون‌هایی که با سیاست‌های این منطقه آشنا هستن، می‌دانند که ورود آمریکا در این قضیه 100% به ضرر اوست. آنچه که او در این زمینه ضربه خواهد خورد به مراتب بیشتر است از آنچه که ایران ممکنه صدمه بخوره. صدمه آمریکا اگر ورود در این میدان بشه، ورود نظامی در این میدان بکنه، صدمه جبران ناپذیری خواهد بود، بدون تردید.